పై భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఘాటుగా స్పందించారు. రాజకీయాల్లో తిట్ల సంస్కృతిని మొదలుపెట్టింది కేసీఆర్ అని ఆయన ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డిపై వ్యక్తిగత వ్యాఖ్యలు చేస్తే చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదని స్పష్టం చేశారు. రాజకీయాల్లో విమర్శలు ఉండవచ్చు గానీ వ్యక్తిగత దూషణలకు దిగితే తగిన విధంగా సమాధానమిస్తామన్నారు. కేసీఆర్ పద్ధతిగా మాట్లాడితే సీఎం కూడా అదే స్థాయిలో స్పందిస్తారని, బూతులు మాట్లాడితే అంతకంటే ఘాటుగా సమాధానం వస్తుందన్నారు ఆయన.
మాట్లాడే విధానము, ఆయన వాడే తిట్లు, ఆయన మాట్లాడే భాష. కేసీఆర్ పెద్దరికాన్ని అడ్డు పెట్టుకొని ఉద్యమ నాయకుడిగా, ఉద్యమంగా నాయకుడిని అని అనుకొని ఇష్టానుసారంగా ఎంత డెఫినెట్ గా దంతకంతకు సమాధానం రేవంత్ రెడ్డి గారు చెప్తారు. రేవంత్ రెడ్డి గారు నిన్న ఛాలెంజ్ చేసిండు, గతంలో కూడా చేసిండు ఛాలెంజ్. ఇరవై మూడు ఎన్నికలలో మిమ్మల్ని ఇంటికి పంపించిండు. నిన్న కొడంగల్లో చెప్పినట్టుగా ఇరవై ఇరవై తొమ్మిదిలో జరగబోయే రిజల్ట్ గురించి కూడా ఆయన ముందే చెప్పారు. కాబట్టి మీరు ముందు మారండి, మంచి ప్రతిపక్ష నాయకులుగా ప్రజల ముందు మంచి పేరు తెచ్చుకోండి. మేము కూడా ఒక ప్రజాపాలన అందిస్తూ తెలంగాణ రైజింగ్ సమ్మిట్ అనే దిశగా ముందుకు పోతాం. ఇకపోతే బండి హరీష్ రావు గారు, దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది మీ వ్యవహార శైలి. నీతులు ఎదుటి వారికే తప్ప.